హాయ్ అండి, ఇంకొక వెరైటీ అండి శారీస్లోనే. ఇది వచ్చేసరికి ఆర్గంజా అనమాట. శారీ మొత్తం ఫ్లోరల్ ఆర్గంజా. కాకపోతే ఇవి ఎక్కువ పీసెస్ లేవండి, ఓన్లీ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఈ పైన కింద అంతా చూసారా, బార్డర్ వచ్చి చివరికి వచ్చింది. బాగా ట్రెండింగ్ ఉన్నాయండి ఈ శారీస్ అయితే ఇప్పుడు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అంతా రన్నింగ్ అనమాట. ఇది కావాలి అంటే ఇవి మనం లాంగ్ ఫ్రాక్స్తో కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ప్యూర్ ఆర్గంజా అనమాట, ఫ్లోరల్స్. శారీ అంతా చూడండి అలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ రన్నింగ్ శారీ అనమాట. వాటిలో వచ్చేసరికి ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్గా స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ 2 కలర్స్ ఉన్నాయి వీటిల్లో. ఇది లీఫ్ డిజైన్ అండి, డిజైన్ మారుతుంది కాకపోతే. అలాగే ఫ్యాన్సీ శారీస్లోనే వీటిలోనే సింగిల్ పీసెస్ ఒకటి ఉంది, చూపిస్తాను చూడండి. ఇది సింగిల్ పీస్ అయితే ఉంది చూడండి. పైన అంతా మిర్రర్ బార్డర్ వస్తుంది, కింద అంతా మిర్రర్ బార్డర్ వస్తుంది. 2 సైడ్ మిర్రర్ బార్డర్ అనమాట. టస్సల్స్ వస్తాయి. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది సింగిల్ పీసే ఉంది, చాలా బాగా నచ్చింది నాకు. ఇవి వచ్చేసరికి 1500 పైన ఉన్నాయండి బయట, నేను చూసాను ఆల్రెడీ. మనకి ఇంత తక్కువ ప్రైస్లో వచ్చింది కదా, సింగిల్ పీస్ అయినా ఎవరో ఒకళ్ళు తీసుకుంటారులే అన్నట్టుగా తీసుకున్నాను. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి కలర్ కూడా ఎంత నైస్గా ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. అలాగే ఇదిగోండి టస్సర్ శారీస్, ఇవి 2 కలర్స్ ఉన్నాయి, టస్సర్ శారీస్ అన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు పాట వస్తుందండి, మెరూన్ కలర్, మంచి మెరూన్ ఇది. ఇదిగోండి ఇది వచ్చేసరికి చెక్స్ ఇచ్చాడనమాట బ్లౌజ్. చాలా డీసెంట్ లుక్ ఉంది. ఇవి ఎక్కడ మిస్టేక్స్ లేవండి ఈ శారీస్, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. పళ్ళు పాట వరకు ఎంబ్రాయిడరీ ఇచ్చాడనమాట, ఫ్లవర్ ఎంబ్రాయిడరీ, చాలా బాగుంది. దీనిలో ఇంకొక కలర్ ఉంది. ఇది ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అనమాట. బ్లాక్ అంతా గోల్డ్ చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, చాలా బాగుంది. ఇది కూడా యాస్టీజ్ అండి. ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ ఇచ్చాడు, చెక్స్ బ్లౌజ్. వస్తుంది. ఎంత డీసెంట్ లుక్ వస్తుందో తెలుసా ఇవి కట్టుకుంటే అండి. బయట మీకు ఇవన్నీ 1500 పైనే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి చాలా తక్కువకి వచ్చినాయి. సో 2 కలర్సే ఉన్నాయి కాబట్టి చాలా తక్కువకి వచ్చింది అనమాట మనకు. కావాలి అంటే ఎవరైనా సరే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, మెసేజ్ చేయండి, డీటెయిల్స్ ఇస్తాను. Thanks for watching.